Hi friends, welcome to Gowri Devi recipes. ఇవాళ నేను మీకు దోసకాయ తాలింపు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. దీన్ని బుడంకాయ తాలింపు అని కూడా పిలుస్తారండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని ఈ తాలింపు వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. 2 బుడంకాయలు తీసుకుంటున్నానండి. వీటిని దోసకాయలని కూడా అంటారండి. వీటిని పొట్టు తీసి పెట్టుకుందాము. వీటిని పీసులుగా కట్ చేసి పెట్టుకుందామండి. చూడండి, ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ సైజు కొబ్బరి తీసుకున్నానండి. దీన్ని తరిగి పెట్టుకుందాము. ఒక 6 పచ్చిమిర్చి తీసుకుంటున్నానండి. వీటిని అన్నిటినీ మిక్సీలో వేసుకుందామండి. ఒక జార్ తీసుకున్నానండి చిన్నది. పచ్చిమిర్చి వేసుకుంటున్నాను, పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను. దీని ప్లేస్లో ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. కొంచెం కొత్తిమీర కాడలతో సహా వేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ అండి. ఇలా మిక్సీకి వేసి పెట్టుకోవాలి. దీన్ని తాలింపు వేసుకుందాము. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర, ఉద్దిబ్యాళ్ళు, శనగబెళ్ళు ఒక స్పూను. ఇప్పుడు ఈ దోసకాయ ముక్కలు వేసేసుకుందాము. ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. చూడండి, మగ్గింది. ఇప్పుడు ఈ మసాలా అంతా వేసేసుకుందాము. కొంచెం పసుపు వేసుకుందాము. మగ్గిందండి. బుడంకాయ తాలింపు రెడీ అయింది. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని ఈ బుడంకాయ తాలింపు వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.